హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి వెండి గ్లాసులు చూపిస్తున్నాను, చూడండి. ఈ సైజు మనకి రెండు చేయమని చెప్పారు వాళ్ళు కస్టమర్స్. ఇది మనకు వచ్చేసి ఒకటి 25 గ్రామ్స్ అయింది, అంటే 25 గ్రాములు, 2 తులాలన్నర ఒక్క గ్లాస్ అయింది. మనము ఇంకొంచెం ఎక్కువ పెట్టుకుంటే వెండి ఇంకా మనకు సైజు ఇంకొంచెం పెద్దగా వచ్చేదన్నమాట. ఇది మనకి టీ గ్లాస్ సైజ్ అనుకోండి, మనం టీ తాగే గ్లాస్ సైజు అయిందనమాట. ఒక 4 తులాలు 5 తులాలు ఒక్క గ్లాసు పెట్టుకుంటే మనకి కొంచెం పెద్ద సైజు అయ్యేది గ్లాసు. సో వాళ్ళు రెండు చేయమని చెప్పారు, రెండు చేశాను. ఇది కూడా same size same weight. మామూలుగా చిన్న పుట్టిన పిల్లలకి వాటర్ తాగించడం కోసం కానీ దేనికోసమైనా వాళ్ళు మనం గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా గిఫ్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. ఆ తర్వాత ఇవి వచ్చేసి మనకి ప్యూర్ వెండి బిస్కెట్లు అంటారు కదా, 24 క్యారెట్ ఉంటాయి అనమాట. అది ప్యూర్, ఇందులో ఎలాంటి కల్తీ కలవని బిస్కెట్ అనమాట. ఇది గోల్డ్ ఇచ్చిన వెండిలో గోల్డ్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది. ఇది కూడా మనకి ఒక్క నిమిషం, ఇది వచ్చేసి silver కైన్, ఇది 5 గ్రామ్స్. మనకి ఇక్కడ 999 ఉంది కదా, 999 అంటే ఇది కూడా ప్యూర్ అనమాట, 24 క్యారెట్, ఎలాంటి మిక్సింగ్ లేని వెండి అనమాట. ఇది చాలామంది అడుగుతుంటారు నన్ను, 24 క్యారెట్ అంటే చొక్కం వెండిలో కానీ బంగారంలో కానీ ఐటమ్స్ చేయడానికి వీలుండదా అని చెప్పేసి. చొక్కంలో చేయడానికి వీలుండదా అంటే చొక్కం చేసామనుకోండి, ఇప్పుడు ఈ గ్లాస్ ఉందనుకుందాం, ఇందులో ఒక లిమిట్ ప్రకారం ఇందులో మెటల్ అనేది కలుపుతాము. అది కలపకుండా ఓన్లీ మనం ఈ ప్యూర్ వెండితోనే చేసామనుకోండి, చేయొచ్చు, రాదని కాదు. ఇప్పుడు ఈ గ్లాస్ మనకి ఒక 1 ఇయర్ వచ్చింది అనుకుందాం, ఎలాంటి ఈ బొక్కలు పడకుండా అది అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి 6 నెలలు కూడా రాకపోవచ్చు, 6 నెలలు కూడా రాకపోవచ్చు. ప్లస్ ఇట్లా పట్టుకుంటే కూడా మనకి ఇట్లా మెత్తగా బెండ్ అయిపోతుంది. అదేంటంటే ఒక లిమిట్తో కలుపుతామన్నమాట, అంతకంటే ఎక్కువ కలిపితే కూడా బాగుండదు. అది కస్టమర్స్ తెలుసుకోవాలి. అది బంగారంలో కూడా అంతే సేమ్. బంగారంలో కూడా చాలామంది 24 క్యారెట్ల ఐటెం కాదా, మొత్తం ప్యూర్ బిస్కెటే కదా మేము ఇచ్చింది, దాంతోనే చేయరా మీరు అంటే చేయొచ్చు. 6 నెలల్లో వచ్చే ఐటము మనకి సంవత్సరం వచ్చే ఐటమ్ కాస్త ఒక 6 మంత్స్కి మనకు బెండ్ అయిపోవడము అసలు సెట్ కాదు, ఏం కాదు, ఇలా ఏ విధంగా చూసుకున్నా సెట్ కాదు. అందుకే ఇప్పుడు 916 అనేది ఒక మెటల్ వచ్చింది. దాని ప్రకారం మనము ఎక్కువ, మరీ ఎక్కువ కాకుండా 916 మెల్టింగ్ అనేది అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి రూల్స్ కాబట్టి హాల్ మార్క్ పాస్ అవుతుంది కాబట్టి అంతకంటే ఎక్కువ కలిపితే ఇబ్బంది అవుతుంది కాబట్టి 916 వచ్చే విధంగా మెటల్ కలిపి ఐటమ్స్ తయారు చేస్తాం అన్నమాట. 24 క్యారెట్ ఏ ఐటమ్ కూడా కాదు, మనకి ఐటమ్ అయిన తర్వాత 22 క్యారెట్కి వస్తుంది. 22 క్యారెట్ అంటే 916. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.